లేదా లేదు అనేటువంటి ఒక వాతావరణం మనం రాష్ట్రంలో చూస్తున్నాం. అది మాత్రమే కాకుండా నోరు తెరిచి ఎవరన్నా, గొంతు విప్పి ఎవరన్నా ప్రశ్నించినట్లయితే వెంటనే వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి వారిని జైల్లో పెట్టేటువంటి పరిస్థితి, ఒక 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 నిరంకుశ పాలన ఇవాళ మనం రాష్ట్రంలో చూస్తున్నామని చెప్పి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కనుక ప్రజలు ఇవాళ బేరీజ్ వేసుకోవాలి. నిజంగా ఆ రకమైనటువంటి పాలన మరి ఎస్సీలకు మోసం చేస్తూ, బీసీలకు అన్యాయం చేస్తూ, మైనారిటీలని కేవలం ఓటు బ్యాంక్గా పరిగణిస్తూ, మహిళలకి న్యాయం చేయకుండా, యువతకి అసలు న్యాయం చేయకుండా, ఎవరికీ కూడా న్యాయం చేయనటువంటి పాలన ఇవాళ మనకి కావాలా? కేవలం నా జేబులు నేను ఎలా నింపుకోవాలి? చివరికి పేదవాడి ప్రాణాలతో ఆడుతూ చెలగాటమాడుతూ నాణ్యత లేనటువంటి మద్యాన్ని తాగించి వారి జీవితాలతో సైతం ఇవాళ ఆటలాడేటువంటి ప్రభుత్వం మనకి నిజంగా కావాలా? ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా ఆలోచించడం మాత్రమే కాకుండా మనం అవగాహన పెంచుకుంటూ, ఇందాక నేను అన్న నారాయణ స్వామి గారు ఎస్సీ నాయకుడు, మరి ఆయన అంత బాధతోటి చెప్పారు అని అంటే, ఆ పార్టీలో ఉంటూ చెప్పారు అని అంటే మనం ఒకసారి ఇవన్నీ కూడా విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ విషయాలన్నింటినీ కూడా మన రాష్ట్రానికి ఏ విధంగా భారతీయ జనతా పార్టీ సహాయపడింది, మరి ఇక్కడున్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా మరి ఇక్కడ ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నది, నిజంగా న్యాయం చేసేటువంటి పార్టీ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ మాత్రమే అనేటువంటి విషయం ప్రజలకి తెలియజేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది అని చెప్పి తెలియజేస్తూ ఆ విధంగా మనం అందరం కృషి చేయాలని చెప్పి అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.